There are two types of learning. One is proactive and one more is reactive. Like reactive ఏంటంటే మొత్తం డిసీజ్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి రావడం అండ్ మీరు వాళ్ళని ట్రీట్ చేయడం, దాని తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ పర్టికులర్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం. ఓకే, నా ప్రొయాక్టివ్ ఏంటంటే ఆ డిసీజ్ అంటే మీ దగ్గరికి రాకుండా వాళ్ళు ముందే అలాంటి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి సో that మీ అవసరం ఉండదు. ఎందుకంటే ఇన్ షార్ట్ ఇది
యాహ్! డెఫినెట్లీ. అంటే డిసీజ్ వచ్చిన తర్వాత కంటే ప్రివెంటివ్ మోడ్ అంటే నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ రాకుండా ఏం చేయాలి?
ఎగ్జాక్ట్. ఏం చేయాలి?
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఉన్నాయండి న్యాచురోపతిలో కూడా.
హుహు.
డయట్స్ మెయిన్‌గా మనకు ఈ ఏజ్‌లో అయితే డెఫినెట్లీ ఎందుకు ఇంత ఇన్సిడెన్స్ పెరుగుతుందంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి వద్దు అనేది ప్రతి డిసీజ్‌కి.
హుహు. కరెక్ట్.
ఈవెన్ నేమ్ ఆర్థరైటిసే కాదు, ఈవెన్ డయాబెటిస్ కూడా ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి ఎక్కువయ్యి షుగరీ కంటెంట్ ఎక్కువయ్యే కొద్దీ, సాల్ట్ కంటెంట్ ఎక్కువయ్యే కొద్దీ కూడా ఏమైతుందంటే the incidence of diseases is increasing.
హుహు. హుహు. కరెక్ట్. హ్మ్. Okay. Okay.
ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కూడా ఎందుకు వస్తాయంటే మెయిన్‌గా ఇదొకటి ఫుడ్ వల్ల ఒకటి.
హ్మ్.
అంటే ఇది ఎన్విరాన్మెంట్ ట్రిగ్గర్.
అదే.
Recurrent viral infections. For example Covid తర్వాత కూడా ఈ ఆర్థరైటిస్ అనేవి ఎక్కువైనాయి.
Okay.
So general immunity maintain చేయాలంటే మళ్ళీ ప్రాసెస్డ్ ఫుడ్స్‌తోని ఇమ్యూనిటీ తగ్గిపోతది.
ఓకే.
సో అక్కడ రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తే మళ్ళీ రుమటాయిడ్ ఇష్యూస్ వస్తాయి.
హుహుహు.
సో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలన్నా మనకు ఫుడ్ ఇంపార్టెంట్.
హుహు.
So processed foods avoid చేస్తే ఒబెసిటీ అవాయిడ్ చేయొచ్చు, డయాబెటిస్ అవాయిడ్ చేయొచ్చు, ఆర్థరైటిస్ అవాయిడ్ చేయొచ్చు. అంటే ఇవన్నీ పర్ఫెక్ట్ క్యూర్ కాదు, పర్ఫెక్ట్ ప్రివెంటివ్ మెజర్స్ కాదు.
హ్మ్.
మల్టిపుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్మోకర్స్‌లో ఎక్కువ వస్తది ఆర్థరైటిస్.
హుహు. ఓకే. ఓకే.
స్మోకింగ్ ఆపాలి.
హుహు.
ఇంకోటి ఓరల్ హైజీన్. ఓరల్ హైజీన్ ఎట్లంటే ఈవెన్ హార్ట్ అటాక్స్ ప్రివెంట్ అయితాయి.
హుహు.
మా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ప్రివెంట్ అయితదని స్టడీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో డైలీ brush చేసుకోవటం ఇవన్నీ ఇంపార్టెంట్.
హుహు. హుహుహు.
ట్వైస్ డైలీ బ్రష్ చేసుకోవటం అండ్ క్లెన్జింగ్ ఇయర్లీ వన్స్ అనేది.
హుహు. హుహు.
సో ఓరల్ హైజీన్ అంత ఇంపార్టెంట్ అయిపోతుంది.
ఓకే. కూడా అంటే ఇంకా ఓకే.
అదే స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలండి డెఫినెట్లీ.
స్ట్రెస్. హుహు.
ఎందుకంటే ఇవన్నీ మనకు మన ఇమ్యూనిటీని సప్రెస్, హైపర్ ఇమ్యూన్ సిస్టమ్ అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇమ్యూనిటీ ఓవర్ యాక్టివ్ అయిపోయి సో మన బాడీని అటాక్ చేయటం.
హుహు. హుహు. ఓకే. ఓకే.
సో హైపర్ immunity ఎప్పుడు వస్తుంది? మనం స్ట్రెస్‌ఫుల్ ఉన్నప్పుడు ఏమైతుందంటే మనకి స్టీరాయిడ్స్ అనేవి యాక్చువల్లీ మన స్ట్రెస్ కోసం యూజ్ అయిపోతాయి.
హుహుహు.
సో మనకి ఇమ్యూనిటీ అనేది సప్రెస్ కాదు.
ఓకే.
సో హైపర్ ఇమ్యూన్ అయిపోయి మనకు బాడీకి అవసరం పడుతుంది. బయట స్టీరాయిడ్స్ అవసరం పడతాయి.
హుహు.
సో ఇవన్నీ కూడా మనకు ట్రీట్మెంట్ అనేవి అట్లా చూసుకోవాల్సి వస్తది.
హుహు. హ్మ్. రైట్.